Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికైతే సండే, ఈ రోజు అయితే సండే, అందరికైతే హ్యాపీ సండే. ఇవాళ అయితే మటన్ తీసుకొచ్చానికి వెళ్తున్నా. నేను నిన్న ఏడు తారీఖు నాడు శనివారం రోజు రాత్రి ఈవెంట్ తీసిన, పెళ్ళే నైట్ పెళ్ళి ఈవెంట్ తీసి గోదావరిఖని ఈవెంట్ తీసి వచ్చేసరికి రాత్రి రెండున్నర ఏమో అయింది. వచ్చేసరికి అయితే మా బిడ్డ అప్పుడే వన్నది అటు ఒకటి ఇటుకెళ్ళి, ఇక అందుకని చెప్పి దాన్ని ఇక మంద తీయలే. మళ్ళీ నా నాలుగింటికి లేచి డాడా డాడా అనేసరికి నేను వచ్చిన కాబట్టి ఒక రెండు నిమిషాలు చూసి మళ్ళీ వండుకున్నది. వాటర్ ప్రాబ్లం కావచ్చు, మొత్తం దగ్గు ఇక పోతలేదు. ఈ రోజు అయితే ఒక్కరోజు అయితే ఇక రిసెప్షన్ ఉన్నది, ఈరోజు సండే. ఇక ఈ మధ్యాహ్నం ఈవెంటే అది. నేనైతే ఇప్పుడు మార్నింగ్ ఇక మా వాళ్ళకి నేను ఈవెంట్కి పోతే మా వాళ్ళకి కానా పీనా ఎట్లా అని చెప్పి మా మేడం మొన్న నాకు మొన్ననే చెప్పింది, ఆదివారం రోజు నువ్వు ఈవెంట్కి ఎట్లా ఎట్లేవు కదా, మాకైతే మటన్ తీసుకురా అని చెప్పింది. ఇప్పుడైతే నేను మటన్ షాప్ పోతా. టైం వచ్చేసి మార్నింగ్ సెవెన్ అవుతుంది. ఇక ఇప్పుడు నేను కూల్ ఉన్నది చెప్పుడు మర్చిపోయినా. రాత్రి నిన్న సాయంత్రం అయితే ఫుల్ వర్షం కొట్టింది. ఎట్లా అంటే ఇక గంట సేపు నాన్ స్టాప్గా వర్షం, అంటే ఘోరంగా అంటే ఘోరంగా. నిన్నటి బోల్ అయితే కడిగేసింది మా మేడం, కొన్నే ఉన్నట్టున్నది. రాత్రి నేను రాకముందు తవ్వినట్టున్నది. ఇక రాత్రి ఒక ప్లేట్ ఉండే అది పక్కకైతే పెట్టేసింది. ఇక దీంట్లో ఏముంటాయి, ఇక బాటిల్ అన్నీ నిన్ననే నింపి పెట్టింది మా మేడం లేకున్నా కానీ. మటన్ అయితే తీసుకొచ్చిన, నేను తీసుకొచ్చలోపు అయితే మా మేడం అయితే రెడీ లేచి అయితే మాకు ఫ్రెష్ అప్ అయిపోయింది. తొందరనే పెట్టినవేంది మరి, అది కుక్కర్ సౌండ్ లేతే.
రాత్రి నిన్న సాయంత్రం ఆరున్నరగా ఉన్నది వర్షం, ఫుల్ పడ్డది అయితే పొద్దున అసలే పడ్డలే.
నేను రాత్రి రెండున్నరకు వచ్చేసరికి మా బిడ్డ ఒకటింటికి పడినది. మళ్ళీ నాలుగింటికి లేచి డాడా డాడా అన్నది.
డాడీ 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 అని కొంచెం వాడింది, మళ్ళీ ఐదున్నరకు వండుకున్నది డాడీ.
చూసి రైస్ కుక్కర్ కూడా పెట్టేసినాం, రైస్ అటు పెట్టేసినాం. మటన్ అరకిలోనే తీసుకొచ్చిన, ఎక్కువ తీసుకురాలి. ఎందుకంటే నేను ఇప్పుడు ఈవెంట్కి వెళ్తే మళ్ళీ అంటే లెవెన్ లెవెన్ థర్టీ అంటే మధ్యాహ్నం వన్కి ఈవెంట్ అంటే ట్వెల్వ్ వరకు మన మందవారిలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే చూద్దాం. ఇది గన్ ఏ అనిలా మొత్తం ఏనా?
రెండు లక్షలు ఇంకా మొత్తమే ఇంకే నీళ్ళు వస్తాయి కడగద్దా?
ఆహా అట్లా కాదు, కడుగుతావు ఇప్పుడు ఇంట్లో ఇప్పుడు. ఓకే డన్.
వేయగానే కడుగుదాం నీళ్ళు.
నీళ్ళ వేసేటప్పుడే కడుగురా అది ఇంకేంది.
కుక్కర్ వేసేటప్పుడు కడుగుతాం.
డైరెక్ట్ వేసేటప్పుడే కడుగుతావా? అయితే లేచి మంచాల నుంచి ఒక్కతే వచ్చింది. చెప్పరా మళ్ళీ హాయ్ చెప్పు అందరికి. Hi, good morning. Chia తింటావా అయ్యారా? ఎట్లా తింటావు చెప్పరా చియా? అది తప్ప పనను. ఓకే, పాప ఇప్పుడే లేచింది. మేము కిచెన్లో ఉన్నాం కానీ బెడ్ దిగే మెల్లగా వచ్చింది. ఇక నిద్రమత్తు పోలే ఇంకా మా బిడ్డకు. చాయ్ వచ్చిందా మమ్మీకి? మరి పాలు వచ్చినాయి. Okay, very good.
చాయ్ పెట్టాలా? చాయ్ పెట్టాలా?
మొక్కం మరి
నేను చాయ్ పెట్టి నీ మొఖం
మరి మొక్కం దోవా? మటన్ సగం అయిందా? ఉడికిందా? విజిల్ పెట్టుడే.
కొన్ని నీళ్ళు పోసి కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుడు. ఇక
ఆల్మోస్ట్ ఉడికింది ఇంకేం.
కొన్ని నీళ్ళు వస్తూ కుక్కర్ మూత పెడితే
నాకు ఇస్తావా బిస్కెట్? నువ్వు తిను, నువ్వు తిను, బిల్లా బియ్యకు. ఏది ఉండాలి, నువ్వే తిను, ఓకేనా? చాయ్ తాగేటప్పుడు నాకు ఒకటి ఇస్తావా? ఇస్తావు కదా ఒకటి, ఇయ్యవా? సరే, చాయ్ తాగినాకనే ఇచ్చావు. అయిపోయిందా చాయ్? విజిల్ ఎన్ని అయినాయి?
ఆరు విజిల్ అయినాయి.
ఆరు విజిల్ అయినా ఇంకొక ఆరు విజిల్, ఇంకొక ఆరు అని ఆరు విజిల్ అయితే కంప్లీటెడ్. ఇక చాయ్ కూడా కంప్లీట్ అయింది. చాయ్ తాగుడే. బిస్కెట్లు మా బిడ్డ ఏమంటే ఇక ఇత్తలేదు, కానీ ఎట్లయినా ఒకటి తీసుకొని తినాలి. ఇక. వావ్, ఉడికింది స్మైలీ. ఇక మటన్ ఉడికింది. గన్లు వెయ్యద్దురా, మటను ఖరాబ్ అవుతుంది.
అది ఆడుకుంటాను.
ఆడుకుంటుందా మరి? ఆ సంచి తీసుకొచ్చి ఇంట్లో ఏమని అంటుంది కావచ్చనే అనుకున్నా. ఉడికింది.
ముక్క అయితే మంచిగా ఉడికింది, చూద్దాం.
వేసాయి మసాలాలు వేసి. ఏంది ఉడికింది? కాలిందా? మంచి కాలిందా?
కాలుతలేదా?
నీ సైకిల్, నీ కార్ ఏది? నీ కారు మంచిగా అయిందా? నీ కారు మంచిగా అయిందా? నీ కారు మంచిగా అయిందా? ఇక మా బిడ్డ అట్లా కాలు ఎందుకు పెట్టినారా? అగో చూడు, ఇక బుట్టలో కూర్చుంది. చెప్పు తినవాడేది పొద్దుగాలనా? ఆ బుట్టి రాకూడదు. ఇక బుట్టు బిట్టు.
ఆల్రెడీ పిన్ను పెట్టా ముట్టినా కొట్టింది. పిన్ను వేసేది బట్టల పిన్నులు పెట్టి మనం బుట్ట పెట్టినాం కదా, అన్ని కొట్టుకోపోతానే అని దాన్ని పెడితే ఒకటి ఇరగొట్టింది, ఇరగొట్టింది బుట్ట దాన్ని.
అరే బట్టల పిండి అంటే ఏం చేస్తావురా స్మైలీ?
దాన్ని రెండు కాళ్ళు పెట్టుకోతున్నా పెరిగింది.
అగో గిజ్జుడియో, నమస్తే. ఇస్తావా నాకు ఒక బుట్టి? అవు ఇది.
నీకు ఆకలే చూపి.
అయ్యో స్టైలా.
ఏ మంచిదా? అదేంటి చెప్పు.
ఇంట్లో జ్యూస్ ఉన్నదా? అట్లా జ్యూస్ ఉన్నదా? తాగుతాను. ఏం జ్యూస్ ఉన్నది? మ్యాంగో జ్యూసా, ఆపిలా?
ఆపిల్
ఆపియా? ఎట్లున్నది ఆపి? ఎట్లున్నది?
సూపర్ ఉందా యాపిల్ జ్యూస్? సూపర్ ఉంది యాపిల్. ఇది నీకు కూడా జ్యూస్, అది స్పెషల్ జ్యూస్ డాడీ కోసం.
నా నేను తాగా, నువ్వే తాగు. అట్లా జ్యూస్ దాట పెట్టింది మా బిడ్డ. పై అది స్ట్రా ఒక్కటి.
రాని చీపురు పుల్ల ఎక్కి ఆడుతుంది.
ఇయ్యో, ఎట్లా తాగలరా దీన్ని? ఇట్లా పెట్టానా? మంచిగా జ్యూసు? ఇంత పెద్ద జ్యూస్ ఎవరికి మరి? టూ. అమ్మా ఫైవ్ అయిపోయింది జ్యూస్, అయిపోయింది జ్యూస్. అయిపోయిందంటే అయిపోయి. కూర కం మటన్ కర్రీ కంప్లీటెడ్.
మటన్ కూర అయితే అయింది.
మంచి తొందరనే ఉడికింది కానీ అట్లా ఓకే.
మంచి లేతుంది కావచ్చు. రైస్ కూడా కంప్లీట్ అయింది.
ఆమె తింటావా? నోనా? బోర్లు ఏం చేస్తావు? అగ్గక్కడ కూర చూడు ఎట్లయింది చూడు. కూర కూర గిన్నె నాకు ఇస్తావా గిన్నె? నువ్వే చీయేసుకో చీయేసుకో. అమ్మ చీయేస్తాను. ఇగో చియ్య. అబ్బా చియ్య
ఏ
దీనికాడ చెయ్య అయ్యవే.
ఏ నా దాంట్లో కారం తినదు.
కారం తినదా? చెయ్య నువ్వు తిన్నగాల పిల్లవే, ఎట్లా తింటావురా? ఇది చూడు కట్టద్దు.
ఇగో
ఒకసారి తినరా, నువ్వే తిను. ఒకసారి బుక్క తిను. అర్రే ఎట్లున్నది? చూపరా? అయ్యో దంగుతలేదా? దంగుతలేదా రా? సూపర్ ఉన్నదా? ఎట్లున్నది గిట్లా అని చెప్పు. చెప్పవురా, దంగుతలేదా? అదే కావాలని చేస్తాంది ఇది వీడియో తీస్తానని.
మెత్తగా ఉంది.
అరే
మెత్తగానే ఉడికింది.
అరే ఎట్లున్నది చెప్పు. సూపర్, ఓకే వెరీ గుడ్. అమ్మకు ఇచ్చేయ్యో ఉవి అమ్మకు పెడతానవా?
తిను నువ్వు తిను.
చెయ్య మంచిగా ఉన్నది. అయ్యో కంచా ఓకే సూపర్ మంచిగా ఉన్నది.
ఇది.